రామగుండంకు 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టును మంజూరు చేసిన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కకు, ఈ ప్రాజెక్టు సాధనకు నిర్విరామంగా కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దీటి బాలరాజ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ నూతన పవర్ ప్రాజెక్టు ఏర్పాటుతో రామగుండం పురోభివృద్ధిని సాధించిందని ఆకాంక్షించారు. నిరుద్యోగ సమస్య నిర్మూలన దిశగా సింగరేణి సహకారంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయడం హర్షదాయకమని పేర్కొన్నారు. అనతి కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన స్థానిక ఎమ్మెల్యేకు ప్రజలంతా అండగా నిలవాలని కోరారు. సాధిస్తున్న అభివృద్ధి కండ్ల ముందు కనబడుతున్న ప్రతిపక్ష నాయకులు పని కట్టుకుని విమర్శలకు పాల్పడుతుండడం దురదృష్టకరమని ధీటి పేర్కొన్నారు.
పెద్దలు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో నిన్న గొప్ప బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభ విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ, వ్యాపారస్తులకు, రైతులకు, సింగరేణి కార్మిక సోదరులకు, మహిళా సోదరులకు, టోటల్గా ఆ సభను సక్సెస్ చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా రామగుండం అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు గత 10 సంవత్సరాలు పాలన అన్నది ఇప్పుడు ఈ 8 నెలల కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. గతంలో 10 సంవత్సరాలు ఈ రామగుండం ప్రాంతంలో జెన్కో రామగుండం 62.5 మెగావాట్స్ ఉన్నటువంటి దాన్ని ఎక్స్టెన్షన్ రావడం అది నిజంగా ఎమ్మెల్యే గారు వారు చేసినటువంటి కృషికి ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్బాబు గారికి, విజయరమణారావు పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి ఈ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 52 సంవత్సరాల క్రితం రామగుండంలో థర్మల్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉన్న మన పివి నరసింహరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే, మళ్ళీ కూడా ఈ గర్వకారణం ఏంటంటే కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి గెలిచినటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారే మళ్ళీ ఎక్స్టెన్షన్ తీసుకురావడం, 800 మెగావాట్ తీసుకురావడం అది గర్వకారణం. ఏ ప్రభుత్వం అయినా 5 సంవత్సరాలు ప్రజల వరకు తీర్పిస్తారు. 8 నెలల కాలంలోనే కాంగ్రెస్ వచ్చిన తర్వాత 5 గ్యారంటీ పథకాలు పూర్తిగా మేము దాన్ని సక్సెస్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రామగుండంలో 800 మెగావాట్స్ నేను తీసుకొస్తా ఉన్నాడు, దానికి తగ్గట్టుగా తీసుకొచ్చడం జరిగింది. ప్రతిపక్ష పార్టీని చెప్పేందంటే ఏ ప్రభుత్వం అయినా 5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మా ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం, ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ మేము నెరవేరుస్తాం. తప్పకుండా ప్రజలందరూ మాతో ఉన్నారు, మీతో ఎవరు లేరు. దయచేసి లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఇలా బీజేపీ కానీ ఇతర టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ప్రెస్ మీట్లు పెట్టి, మీరు కేవలం ప్రెస్ మీట్లకే పరిమితం తప్ప మీకు పని చేయడం చేత కాదన్నది ఇలా ప్రజలందరూ తెలుసుకుంటా ఉన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ విషయానికి వస్తే ప్రభుత్వం నుండి 100 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. ఇలా లక్ష్మీనగర్లో 30 కోట్లతోటి కంప్లీట్గా CC roads, underground drainage, lighting system కూడా ఒక ఆధునికమైనటువంటి పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. తప్పకుండా 30 కోట్లు కాదు, ఇంకా 70 కోట్ల వర్క్స్ కూడా రేపు రాబోయే తొందరలోనే టెండర్స్ అవుతాయి. మున్సిపల్ కార్పొరేషన్లో కూడా అన్ని కూడలు అన్ని అభివృద్ధి చేసి ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. అట్లాగే మాకు ఎన్టీపీసీ సహకరిస్తుంది, సింగరేణి సహకరిస్తుంది. తప్పకుండా వారి నుండి మేము నిధులు తీసుకొని ఈ ప్రాంతాన్ని 5 సంవత్సరాల్లో తప్పకుండా ఒక మంచి గ్రీన్ సిటీగా చేసే ప్రయత్నం మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. ప్రజలందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.